సరిగ్గా నిద్ర రావాలంటే మీరు జ్యూస్ పండు అని ఒకటి ఉంది, చమురు ఆకు కషాయం చాలా మంచిది. పసుపు అరటి బోదను ఒక నూరు గ్రాములు తీసి నాలుగు నిమిషాలు మరలించి ఫిల్టర్ చేసుకొని రాత్రి తాగండి. ఆరు వారాల్లో మీకు మంచి సుఖమైన నిద్ర వస్తుంది. దానికి తోడు అరికలు. ఈ సిరిధాన్యాల్లో అద్భుతమైన గుణం ఏమిటంటే మీ అంగాంగాల్ని ఆ రోజుకు ఆ రోజు శుద్ధం చేస్తుంది. అరికల పొట్టులో, అరికల పీచులో రక్తం ఉత్పాదన అయ్యే మూల మద్యం ఆ రోజుకు ఆ రోజు శుద్ధం చేయటం వల్ల మీ రక్తం అతి శుద్ధమైన రక్తము. అరికలు మీరు వారంలో మూడు రోజులు తింటే మీ నిద్దురలేమి, తలలో అతి భయంకరమైన ఆలోచనలు వస్తున్నా కానీ, మానసికంగా వికారాలు జరిగినా కానీ మీరు అరికలు మూడు రోజులు తింటూ ఈ కషాయాలు తాగుతూ ఉంటే మీకు నిద్రలేమి దాని నుంచి దూరం కావచ్చు అన్నమాట.